నమస్తే, నేను మీ సతీష్. ఎన్నికల ముంగిట కేంద్ర ఎన్నికల సంఘం జగన్మోహన్ రెడ్డికి అయితే మరొక బిగ్ షాక్ ఇచ్చిందనే చెప్పుకోవాలి. ఏదైతే అజిత్ సింగ్ నగర్, విజయవాడలోని అజిత్ సింగ్ నగర్లోకి జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధం అంటూ ఏదైతే బస్సు యాత్ర నిర్వహిస్తూ ఉన్నాడో ఆ ఎన్నికల ప్రచారానికి సంబంధించి అది విజయవాడలోని సింగ్ నగర్ చేరుకున్నటువంటి క్రమంలో ఏదైతే తనపైన గులకరాయి దాడి జరిగిందో, మరి ఈ దాడి విషయంలో పూర్తిగా మొదటి నుంచి కూడా వ్యక్తమవుతున్నటువంటి ఒక అభిప్రాయాలు కానీ, లేదంటే ప్రతిపక్షాల నుంచి కానీ ప్రజా సంఘాల నుంచి కానీ వస్తున్నటువంటి వాదన ఏమిటి? ఇందులో ఈ దాడి అనేటువంటిది అది ఎక్కడైనా కూడా ఆ దాడి జరిగిందా, జరిపించుకున్నారా, ఈ అంశాన్ని పక్కన పెడితే నేరుగా ఒక ముఖ్యమంత్రి మీద దాడి జరగటం అంటే అందులో ఎవరి వైఫల్యం పెద్దగా కనిపిస్తూ ఉంది? పోలీస్ వ్యవస్థదే కనిపిస్తూ ఉంది. ఇది పోలీసుల వైఫల్యం. ఎందుకంటే నేరుగా ఒక ముఖ్యమంత్రికే భద్రత కల్పించలేకపోయారు అంటే మరి ఆ పోలీస్ శాఖకి, ఆ పోలీస్ వ్యవస్థకి ఎంత సిగ్గుచేటు. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో పోలీసులకి ఇదొక సిగ్గుచేటు, ఇదొక బ్లాక్ మార్క్ లాగా వాళ్ళ మీద అయితే పడినటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే ఒక ముఖ్యమంత్రి పైన రాళ్ల దాడి జరుగుతూ ఉంటే మరి అక్కడ భద్రత కల్పిస్తున్నటువంటి భద్రతా సిబ్బంది, ఆ పోలీసులు దాదాపు రెండు వేల మంది పోలీసులతోటి ఐదు అంచెల భద్రతను జగన్మోహన్ రెడ్డికి, ముఖ్యమంత్రికి ఇస్తూ ఉంటే మరి ఆ సమయంలోనే నిఘా వ్యవస్థ కూడా ఉంటుంది కదా, నిఘా విభాగం ఉంటుంది కదా. మరి నిఘా వ్యవస్థ ఏం చేస్తూ ఉంది? ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో ఇలాంటి ఘటనలు ఏవైనా కూడా అవాంఛనీయ ఘటనలు, శాంతి భద్రతలకు విఘాతం కలిగించేవి, ఇలాంటి దాడులు ఇలాంటివి ఏమైనా జరుగుతాయనేటువంటిది ముందుగానే పసిగట్టాలి. నిఘా విభాగానికి సంబంధించినటువంటి అధికారులు కూడా, పోలీసులు కూడా అక్కడే ఉండి ఎక్కడికక్కడ ఇలాంటివి జరగకుండా చూడాలి. ఇది వాళ్ళ పైన ఉన్నటువంటి బాధ్యత. కానీ ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పోలీసులు వ్యవహరించినటువంటి తీరు ఎలా ఉంది? మరి వాళ్ళ ఏదైతే వైఫల్యమే కదా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మీద, అది జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి మీద జరిగినటువంటి దాడిగా కాదు, నేరుగా ఒక ముఖ్యమంత్రి మీద జరిగినటువంటి దాడి. మరి ముఖ్యమంత్రికే భద్రత కల్పించలేనటువంటి ఈ అధికారులు సామాన్య ప్రజలకు ఏం కల్పిస్తారు? గడిచిన ఐదేళ్లుగా కూడా ఈ పోలీసులంతా జగన్మోహన్ రెడ్డికి పాదక్రాంతమైనట్లుగానే వ్యవహరించారు, ఇప్పటికీ అదే చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ పోలీసుల వైఫల్యం కనిపించడంతో పాటుగా ప్రధానంగా ఏదైతే విజయవాడ సిపి అంటే పోలీస్ కమిషనర్ ఉన్నారో, commissioner of police Kanthi Rana Tata, ఆయన పైన కూడా అనేక విమర్శలు వచ్చినటువంటి పరిస్థితి. అయితే ఏదైతే ఈ జరిగినటువంటి దాడిలో పోలీసుల వైఫల్యం అనేటువంటి స్పష్టంగా కళ్ళ ముందు కనిపిస్తూ ఉందో దానిపైన ఇప్పటికే రాష్ట్ర ఎన్నికల commissioner commissioner of police Kanthi Rana Tata నుంచి ఆయన వివరణ కోరుతూ ఒక నివేదికను ఇవ్వాలని చెప్పేసి అని కూడా కోరారు. ఆ నివేదిక ఆయనకు చేరింది. అనంతరం ఆ నివేదికని రాష్ట్ర ఎన్నికల కమిషనర్గా ఉన్నటువంటి ముఖేష్ కుమార్ మీనా ఆయన కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా పంపారు. ఇక కేంద్ర ఎన్నికల సంఘం కూడా వెను వెంటనే ఇప్పటికే ఈ ఘటన జరిగి దాదాపు పది రోజులు కావస్తా ఉంది, ఇప్పుడు వరకు కూడా ఎలాంటి చర్యలు లేవు అనేటువంటి ఒక వాదన కూడా వస్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు మాత్రం ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకుంది. మరి ఈ భద్రతా వైఫల్యం దీని అంతటికీ కూడా బాధ్యులు ఎవరు? ఈ రోజున ఎవరైతే అక్కడ ఉన్నటువంటి పోలీస్ కమిషనర్ కాంతిరాణా టాటా బాధ్యుడు, అలాగే ఎవరైతే ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి సీతారామాంజనేయులు ఆయన బాధ్యుడు. వాళ్ళిద్దరినీ కూడా బాధ్యులుగా చేస్తూ మరి ఈ వైఫల్యానికి వాళ్లే బాధ్యులు కాబట్టి వాళ్ళిద్దరిపైన కూడా కఠినమైనటువంటి నిర్ణయం తీసుకుంది. వాళ్ళిద్దరిపైన ఒక సంచలనమైనటువంటి నిర్ణయం అయితే తీసుకుంది.
ఏదైతే ఈ నేరుగా ముఖ్యమంత్రి పైన దాడి జరుగుతూ ఉంటే మరి ఏదో ప్రేక్షక పాత్ర వహించినట్లుగానో లేకపోతే ఒక చోద్యం చూస్తున్నట్లుగానో తమ విధులని తమ బాధ్యతల్ని మర్చిపోయి వ్యవహరించినటువంటి ఇలాంటి అధికారులు అసలు విధుల్లో ఉండడం సరికాదు అని చెప్పి డిస్మిస్ చేయాల్సింది. కాకపోతే ఈ రోజున ఆ అధికారుల పైన అయితే గనక కేంద్ర ఎన్నికల సంఘం బదిలీ వేటు వేసింది. ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యే వరకు కూడా ఏదైతే ఈ అధికారులు అంటే Kanthi Rana Tata Vijayawada police commissioner, అలాగే ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి సీతారామాంజనేయులు, వీళ్ళిద్దరిపైన కూడా బదిలీ వేటు వేస్తూ వాళ్ళిద్దరినీ కూడా ఎన్నికల విధుల నుంచి తప్పించాలి, ఎన్నికల విధులతోటి సంబంధం లేనటువంటి విధులలో అంటే సాధారణ పరిపాలనా విభాగంలో వాళ్ళని అటాచ్ చేయాలి అంటూ కూడా ఈ రోజున వాళ్ళ పైన బదిలీ వేటు వేసినటువంటి పరిస్థితి. ఈ అంశం జగన్మోహన్ రెడ్డికి అయితే కనుక ఒక బిగ్ షాక్ గానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అనేక మంది ఐఏఎస్లు ఐపీఎస్లని పెట్టుకుని ఏదైతే ఈ కాంతి రాణా టాటా అలాగే సీతారామాంజనేయులు ఇలాంటి అధికారులను పెట్టుకుని ఎన్నికలు నెట్టుకొద్దాము, ఏదో ఒక రకంగా మళ్ళీ అధికారాన్ని చేజెక్కించుకుందాం అని చెప్పేసి ఆయన అయితే కుట్రలు పన్నుతా ఉన్నాడు. మరి ఈ రోజున కాంతి రాణా టాటా కానీ, డీజీపీ కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి కానీ, ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి సీతారామాంజనేయులు కానీ ఇలాంటి వాళ్ళందరూ కూడా ఏం చేస్తూ ఉన్నారు? అందరూ జగన్మోహన్ రెడ్డి తానా అంటే తందానా అనడం. ఏదైతే వాళ్ళు ఐఏఎస్లు ఐపీఎస్లు చదువుకున్నటువంటి అధికారులు వాళ్ళు ఏదైతే యూపీఎస్సీ ఉంటుందో సివిల్స్ చదువుకుని వచ్చారు, ప్రజా సేవ చేయడానికి వచ్చారు. కానీ ఆ విధులని ఆ బాధ్యతల్ని మర్చిపోయి ఈ రోజున వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరు ఏదైతే ఉందో అది తీవ్ర అభ్యంతరకరంగా ఉంది. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు ఎంతో నిష్పాక్షికంగా వ్యవహరించాలి. అలాంటిది ఈ రోజున వాళ్ళు ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డికి రాజకీయ లబ్ధి చేకూర్చే విధంగా రాజకీయ ఉద్దేశాలతోటి ఏదైతే వ్యవహరిస్తూ ఉన్నారో దీనిపైన తీవ్రమైనటువంటి అభ్యంతరాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఇప్పటికే కొంతమంది అధికారుల్ని అంటే ముగ్గురు ఐఏఎస్ని ఏడుగురు ఐపీఎస్ని ఇప్పటికి బదిలీ చేయగా ఇప్పుడు తాజాగా ఇంకో ఇద్దరు ఐపీఎస్లు అంటే తొమ్మిది మంది ఐపీఎస్లు ఇప్పటి వరకు అయితే కనుక కేంద్ర ఎన్నికల సంఘం బదిలీ పేరుతోటి వేటు వేసినటువంటి పరిస్థితి. ఇంకా రాబోయేటువంటి రోజుల్లో పెద్ద ఎత్తున అధికారుల పైన ఇలాంటి వేటు పడేటువంటి అవకాశం ఉన్నట్లుగా కూడా కనిపిస్తూ ఉంది. కానీ ఈ క్రమంలోనే ఏదైతే ఈసీ తీసుకున్నటువంటి నిర్ణయం పైన కొన్ని భిన్నాభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. కారణం ఏమిటి అంటే అసలు వాళ్ళపైన తీసుకోవాల్సినటువంటి చర్యలు ఇవి కాదు. ఎందుకంటే కాంతి రాణా టాటా ఒక ips చదువుకున్నటువంటి వ్యక్తి, ఎక్కడైనా కూడా ips చదువుకున్నాం, మనం చదువుకున్న చదువుకి మనం ఎంత బాధ్యతగా వ్యవహరించాలి, మనం ఉన్నటువంటి పొజిషన్లో ఉండి అసలు ఈ స్థాయిలో ఉన్నప్పుడు మనం ప్రజా సేవ చేస్తామని చెప్పి ఒక ఓత్ అంటే ఒక ప్రతిజ్ఞ చేసి విధుల్లోకి వచ్చాం కదా, మరి ప్రజలకి సేవ చేసే విధంగా ప్రజల కోసం పనిచేసే విధంగా ఉండాలి. కానీ రాజకీయ అవసరాల కోసం పనిచేసేటువంటి ఇలాంటి వ్యక్తుల్ని చూసి ఇప్పటికే సమాజం అంతా కూడా చీదరించుకుంటా ఉంది. ఈ క్రమంలో కాంతి రాణా టాటాకి ఏదైతే ఈ రోజున సస్పెన్షన్ వేటు అంటే బదిలీ వేటు వేసిందో, ఈ బదిలీ కాదు, అసలు ఇలాంటి వ్యక్తి, అరే ఒక చిన్న పిల్లాడి మీద త్రీ not seven పెట్టాడు కాంతి రాణా టాటా, ఒక మైనర్ పైన త్రీ not seven పెడతారా? ఎక్కడైనా కూడా నిజంగా ips చదువుకుని వచ్చాడా ఈ కాంతి రాణా టాటా అంటూ ప్రతిపక్షాలు కూడా ఇప్పటికే విమర్శిస్తున్నటువంటి పరిస్థితి.
కారణం ఏమిటి అంటే త్రీ not seven పెట్టడం అంటే ఏంటి? ఆ వేముల సతీష్ అనేటువంటి కుర్రోడి భవిష్యత్తు మొత్తాన్ని నాశనం చేశాడు. ఎవరి కోసం? జగన్మోహన్ రెడ్డికి లబ్ధి చేకూర్చడం కోసం, జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడడం కోసం, జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పు పొందడం కోసం. ఎవడైనా కూడా కనీసం ఆలో ఆలోచన ఉన్నవాడు, చదువుకున్నారు కదా, అంత త్రీ not seven పెడతారా పిల్లల మీద? అయినా కూడా త్రీ not seven పెట్టాడు. ఏమైంది జగన్మోహన్ రెడ్డికి? గీత పడ్డది. ఆ గీత కూడా ఏదో ఐప్యాక్ సంస్థ కావాలని చెప్పి పన్నిన పన్నాగం, ఆ డ్రామా. అందులోనూ అసలు ఈ దాడి జరగడానికి కారకుడు ఎవరు? బాధ్యుడిగా ఈ రోజున ఎన్నికల సంఘమే చెప్తా ఉంది కదా. ఆ రోజున కరెంట్ ఆపిచ్చింది ఎందుకు ఆపిచ్చారు? ఇప్పటి వరకు అసలు ఆయన సమాధానం చెప్పాడా? అలాంటిది ఒక పిల్లాడి మీద త్రీ not seven పెట్టి అత వేముల సతీష్ అనేటువంటి పిల్లవాడి భవిష్యత్తును నాశనం చేసినటువంటి కాంతిరాణా టాటాని ఈ రోజున ఇలాగ బదిలీ వేటు వేసి ఎన్నికల విధులకు దూరం పెట్టడం కాదు, అసలు అతని పూర్తి సర్వీసుల నుంచే డిస్మిస్ చేయాలి. ఇలాంటి అధికారుల పైన డిస్మిస్ చేస్తూ ఒక కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటేనే మిగతా అధికారులందరికీ కూడా భయం పుడుతుంది. వాళ్ళు అప్పుడు సరిగ్గా వాళ్ళ బాధ్యతలు నిర్వర్తిస్తారు, అప్పుడు వాళ్ళు సరిగ్గా వాళ్ళ విధుల్ని నిర్వహిస్తారు. అంతేగాని ఈ రకంగా కేవలం బదిలీ వేటు పేరుతోటి వాళ్ళని పక్కన పెడితే మళ్ళీ రేపొద్దుట ఇంకా అధికారులకు ఏముందిలే మహా అంటే మనల్ని బదిలీ చేస్తారు కదా అని చెప్పి రేపు ఎన్నికలు కూడా సజావుగా సాగనిచ్చేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి కేంద్ర ఎన్నికల సంఘం ఇలాంటి ఏదో తూతూ మంత్రంగా తీసుకునేటువంటి చర్యలుగా కాకుండా కఠినమైనటువంటి చర్యలు తీసుకుని మిగతా అధికారులు ఎవరైతే ఈ విధంగా రాజకీయ అవసరాలకోనో రాజకీయ లబ్ధి కోసమో ఎవరైతే పనిచేస్తూ ఉన్నారో అలాంటి అధికారులందరిపైన కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరమైతే ఉంది. ఏదైతే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి తనని చుట్టూ అధికారులంతా కూడా తన అధికార వలయాన్ని పెట్టుకుని, ఆ అధికార యంత్రాంగాన్ని అంతా కూడా తనకి చెందినటువంటి వాళ్ళని, తనకి మద్దతుగా ఉండేటువంటి వాళ్ళని పెట్టుకుని ఏదైతే ఈ రకంగా కుట్రలు పన్ని మళ్ళీ ఎన్నికల్లో నెగ్గుకొద్దాం అనుకున్నాడో ఈ రోజున ఒక్కొక్కళ్ళగా కూడా వాళ్ళందరిపైన ఈరోజు వేటు పడుతూ ఉండడం, ఏ కేంద్ర ఎన్నికల సంఘం వాళ్ళపైన చర్యలు తీసుకుంటూ ఉండడం, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి మింగుడు పడని అంశాలు. జగన్మోహన్ రెడ్డికి ఇంకా రాబోయేటువంటి రోజుల్లో ఇలాంటి ఎదురు దెబ్బలు అనేకం తగలబోతా ఉన్నాయన్నటువంటి అభిప్రాయాలు కూడా ఈ రోజున ప్రతిపక్షాల నుంచి, రాజకీయ విశ్లేషకుల నుంచి కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలోనే అటు ప్రతిపక్షాలు కూడా ఇలాంటి చిన్న చితక చర్యలు కాదు, ఒక పిల్లవాడి భవిష్యత్తు, ఒక మైనర్ పిల్లవాడు, బీసీ వర్గానికి చెందినటువంటి పిల్లవాడు, వడ్డెర సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక పిల్లవాడు వేముల సతీష్, ఆ పిల్లాడి మీద మూ three section three not seven పెట్టి అతని భవిష్యత్తు మొత్తాన్ని నాశనం చేశాడు. ఈ క్రమంలో కేవలం ఈ రోజున కేంద్ర ఎన్నికల సంఘం అయితే ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యే వరకు కాంతిరాణా టాటాని, సీతారామాంజనేయుల్ని ఈ విధంగా పక్కన పెట్టారు. కానీ రేపు ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ గులకరాయి ఘటన ఏదైతే ఈ డ్రామా ఉందో ఈ డ్రామా పైన ఖచ్చితంగా విచారణ జరిపించి ఆ విచారణలో బాధ్యులైనటువంటి వాళ్ళపైన అయితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళని విధుల నుంచి తొలగించాలి, వాళ్ళని డిస్మిస్ చేయాలి. అలాంటి డిస్మిస్ చేస్తేనే మిగతా ఐఏఎస్లో కానీ ఐపీఎస్లో కానీ ఖచ్చితంగా చలనం వస్తుంది, వాళ్ళలో కూడా ఒక భయం పుడుతుంది. అప్పుడు నిష్పాక్షికంగా పనులు చేసేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి ఆ దిశగా చర్యలు తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత కూడా ఈ రోజున కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలోనే రేపు రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా సీతారామాంజనేయులు, kanthi rana tata లాంటి అధికారులు ఎవరైతే ఇప్పటికీ కూడా ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డికి రాజకీయ లబ్ధి చేకూర్చే విధంగా, ఆయన రాజకీయ అవసరాలు తీర్చేలాగా, ఆయన కళ్ళల్లో ఆనందం చూసేలాగా, ఆయన దగ్గర మెప్పు పొందేలాగా వ్యవహరిస్తూ ఉన్నారో, నిష్పాక్షికంగా ఉండాల్సినటువంటి వాళ్ళు అలా లేకుండా ఈ విధంగా ఒక కండువా కప్పుకొని కార్యకర్తల్లాగానో అధికార పార్టీకి తొత్తుల్లాగానో వ్యవహరిస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిపైన కూడా రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా చర్యలు ఉండి తీరతాయన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.